దాచేపల్లి మం.రామాపురం గ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. మండపం centre, water tank centre, BC కాలనీల వద్ద జగన్ జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని కేక్ ని కట్ చేసి పులిహోరను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వీరారెడ్డి, సైదారెడ్డి, కిచ్చారెడ్డి, గురువారెడ్డి, కోటయ్య, షేక్ బాజీ, కోరపాటి నరసింహారెడ్డి, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. రైట్. అమ్మాయి పెట్టి కొద్దిగా బిడ్డ బిడ్డ ఇటు చూడు బుజ్జి మాయ.
హలో హలో, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ఇంకా రెండు బొమ్మలండి కావున అక్కడ కూడా కేక్ కట్ చేస్తుంది కావున అక్కడ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ ఆ రెండు బొమ్మల కాడికి కూడా ఇక్కడ తీసుకొని పోగా కేక్ తీసుకొని అక్కడ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ఆ రెండు బొమ్మల కాడ కూడా కేక్ కట్ చేస్తున్నారు కావున అక్కడ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము.
జై జగన్, జై జై జగన్. Many many happy.
బాజీ మాంగ పెట్టు, బాజీ మాంగ పెట్టు.
నువ్వు బాజీ పెట్టు, బాజీ నువ్వు తీసుకురా. ఏయ్ నువ్వు ఏయ్ స్వామి నువ్వు ఆయనకి పెట్టు, అది పెట్టు, నువ్వు బాజీ అది పెట్టు.
మనం ఎందుకులే కానీ
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఏ రాత రాత.
ఇక్కడ.